ధనుసు రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి గురువు. గురుబలం అనుకూలంగా ఉండి వ్యవహారములో, వ్యాపారములో, విద్య, ఉద్యోగంలో మంచి ఫలితాలు కలగాలంటే, అధికమైన ధన రాబడి కలిగి సుఖంగా ఉండాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి కుసుమ నూనెతో దీపారాధన చేసి ఆవు పాలతో అభిషేకం చేసి శనగలు నైవేద్యం సమర్పించాలి. పూర్తిగా గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోతే కనకపుష్యరాగం అనేటువంటి ఒక రత్నాన్ని ధరించడం వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. కావున గ్రహచార గోచార విషయంలో ఈరోజు వీరికి వ్యాపారములో అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు లేక కొద్దిగా ధన నష్టం అనేది కలగగలదు. అధికమైనటువంటి నష్టాలు వ్యాపారంలో కలిగి ఉంటాయి. దూరం ప్రయాణం చేసేటువంటి గ్రహస్థితి కలదు. బంధుమిత్రులతో కలహాలు ఏర్పడగలవు. ఉద్యోగంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎవరి విషయంలోనైనా తలదూర్చకుండా ఉండాలి. అపవాదులు గ్రహస్థితి ఎక్కువగా ఉండేటువంటి ఒక గ్రహస్థితి అనేది కలదు. వాణిజ్య, వ్యవసాయ వృత్తి వారికి మరియు అన్ని రంగంల వారికి, అన్ని వృత్తుల వారికి చెడు ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి గ్రహచార దోష నివారణకు మీరు చేయవలసిన పని గురుగ్రహానికి పూజ చేయించి పచ్చి శనగలు దానం చేసిన అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. మరియు విదేశాలలో నివసించే వారికి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్.